A square plus B square equal to ఎనభై తొమ్మిది. A square plus B square equal to ఎనభై తొమ్మిది. A plus B equal to ఇరవై మూడు. A and B are natural numbers, సహజ సంఖ్యలు. మొత్తము ఏ అండ్ బి ఎన్ని వాల్యూస్ తీసుకుంటుంది? మొత్తము ఏ అండ్ బి ఎన్ని వాల్యూస్ తీసుకుంటుంది? A square plus B square equal to ఎనభై తొమ్మిది, A plus B equal to ఇరవై మూడు. ఏ అండ్ బి సహజ సంఖ్యలు అవుతే ఏబి ఎన్ని వాల్యూలు తీసుకుంటుంది? చాలా మటుకు ఈ క్వశ్చన్ నేను అడిగితే స్టూడెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళు ఇలానే సాల్వ్ చేయడం అలవాటైపోయారు. A plus B equal to ఇరవై మూడు, బిని ఇరవై మూడు మైనస్ ఏడుగా రాస్తారు. ఎక్కడైతే బి ఉందో అక్కడ ఇరవై మూడు minus A whole square equal to ఎనభై తొమ్మిది. ఈ ఈక్వేషన్ని సాల్వ్ చేస్తారు. ఈ ఈక్వేషన్ని సాల్వ్ చేస్తారు. ఎందుకంటే మనకు స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ ఈ పద్ధతే చెప్పారు కాబట్టి నైంటీ పర్సంటేజ్ స్టూడెంట్స్ ఇదే, నైంటీ కూడా కాదు ఇంకా ఎక్కువ, వందలో నైంటీ నైన్ పర్సంటేజ్ స్టూడెంట్స్ ఈ మెథడ్కే అలవాటు అయిపోయి ఉంటారు. ఈ మెథడ్కే అలవాటు అయిపోయి ఉంటారు. క్వశ్చన్ని ఫస్ట్ చదవడం నేర్చుకోవాలి సార్. మనం క్వశ్చన్ని చదివితే మనకు చాలా వరకు చాలా వరకు మనకు రైట్ కాన్సెప్ట్స్ ఈజీగా వస్తుంది. మెథడ్ టూ క్వశ్చన్ ఏమన్నాడు? A square plus B square equal to ఎనభై తొమ్మిది అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు? ఏ అండ్ బి అనేటి సహజ సంఖ్యలు అన్నాడు. ఎప్పుడైతే వీడు సహజ సంఖ్య అన్నాడో ఎప్పుడైతే వీడు సహజ సంఖ్య అన్నాడో అప్పుడు ఇమీడియట్గా మనకు right A and B A and B maximum less than ten ఉండాలి అని ఇమీడియట్గా తెలిసింది మనకు. Less than ten. Sir ఎందుకు సార్ లెస్ దాన్ టెన్ ఉండాలి? ఇప్పుడు పది పెట్టుకున్నాం అనుకోండి, పది స్క్వేర్ ఎంత అయింది? వంద. వంద ప్లస్ పాజిటివ్ నంబర్, వంద కంటే ఎక్కువనే కదా సార్. అంటే ఏ అండ్ బి అనేది రెండు పది కంటే తక్కువ ఉండాలి. ఏ ప్లస్ బి అంటే ఈ రెండు ఈ సమ్ ఇరవై కంటే తక్కువ ఉండాలి. ఈ సమ్ దేనికంటే తక్కువ ఉండాలి? ఇరవై కంటే తక్కువ ఉండాలి. కానీ క్వశ్చన్లో ఎంత ఇచ్చాడు? ఇరవై మూడు ఇచ్చాడు. కాబట్టి ఏ వాల్యూ కూడా సాటిస్ఫై కాదు, ఏ వాల్యూ కూడా సాటిస్ఫై కాదు. చాలా ఈజీగా మనము క్వశ్చన్ని సాల్వ్ చేయొచ్చు. చాలా ఈజీగా మనము క్వశ్చన్ని సాల్వ్ చేయొచ్చు. మళ్ళీ చూడండి sir, A square plus B square equal to ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది.
ఎప్పుడైతే మనము ఎనభై తొమ్మిది అన్నామో ఏ అండ్ బి రెండు కూడా పదికి తక్కువ. ఎందుకు సార్ పదికి తక్కువ అంటే పది స్క్వేర్ వంద ప్లస్ సంథింగ్, అది వంద కంటే ఎక్కువ అవుతుంది. బి స్క్వేర్ అనేది పాజిటివ్ వాల్యూ, వంద plus something. A and B రెండు పదికి తక్కువ, ఏ ప్లస్ బి రెండు, ఏ పదికి తక్కువ లేకుంటే బి పదికి తక్కువ, ఏ ప్లస్ బి రెండు ఇరవైకి తక్కువ. కానీ ఇక్కడ ఎంత ఇచ్చాడు? ఇరవై మూడు. అట్లా మనం సాల్వ్ చేస్తే డిస్క్రిమినెంట్ లెస్ దాన్ జీరో వస్తుంది, అంటే ఇమాజినరీ రూట్స్ వస్తాయి. కాబట్టి ఆన్సర్ ఎంత? No value. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ మోడల్స్ సార్, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా సాల్వ్ చేయొచ్చు. ఇంకో question, A square plus B square equal to suppose for example one ninety seven, A plus B is equal to thirty two. A and B రెండు సహజ సంఖ్యలు, ఏ అండ్ బి రెండు సహజ సంఖ్యలు, ఏ అండ్ బి వాల్యూస్ ఎంత? ఏ అండ్ బి వాల్యూస్ ఎంత? A square plus B square equal to one ninety seven, A plus B is thirty two. First ఈ ఈక్వేషన్ చూసుకుందాం sir. A square plus B square equal to నూట తొంభై ఏడు అంటే ఏ అండ్ బి వాల్యూ రెండు కూడా పదిహేను కంటే తక్కువ ఉండాలి. ఎందుకు ఉండాలి చెప్పండి? పదిహేను స్క్వేర్ ఎంత? టూ ట్వంటీ ఫైవ్, రెండు వందల ఇరవై ఐదు ప్లస్ పాజిటివ్. ఆన్సర్ ఏమవుతుంది? రెండు వందల ఇరవై ఐదు కంటే ఎక్కువ అవుతుంది. కానీ రైట్ హ్యాండ్ సైడ్ ఎంత ఇచ్చాడు? రెండు నో రెండు వందల ఇరవై ఐదు కంటే తక్కువ ఇచ్చాడు. కాబట్టి ఏ అండ్ బి పదిహేను కంటే తక్కువ ఉండాలి, ఏ ప్లస్ బి రెండు కలిపితే ముప్పై కంటే తక్కువ ఉండాలి, ముప్పై కంటే తక్కువ ఉండాలి. కానీ ఇక్కడ క్వశ్చన్లో ఎంత వచ్చింది? ముప్పై రెండు వచ్చింది. అంటే ఏం ఆన్సర్ ఉంటుంది? No value.